Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడిపోతానేమో, నిలబడలేనేమో, ఇంకా పైకి లేలేనేమో అనుకుంటున్నావా? ఏం కాదు. దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను ఉద్దేశించి ఉదయకాల సమయంలో ఒక మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. కీర్తనల గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. దావీదు అంటున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. ఎస్, దేవుని కృప ఉంటే మనము కదలకుండా నిలబడగలం. ఉదయకాల సమయంలో పడిపోతానేమో, కృంగిపోతానేమో, పైకి లేనేనేమో, ఓడిపోతానేమో, నష్టపోతానేమో అనుకుంటున్నావా? ఏం కాదు, దేవుని కృప నీతో ఉంది, నమ్ము, నువ్వు కదలకుండా నిలబడతావు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. సర్వోన్నతిని కృపచేత కదలకుండా నాయన అతడు నిలబడతాడు, నిలుచుడును అని వాక్యం బట్టి మాట్లాడినందుకు వందనాలు. నీ కృప ద్వారా ఎంతమంది అయితే ప్రభువా నిలబడాలి అని ఆశపడుతున్నారో వారిని నిలబెట్టి స్థిరపరచమని, అన్ని విషయాల్లో జయ నాయన వారికి దయచేయమని, జయకరమైనటువంటి జీవితం విజయవంతులుగా చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.